నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రశాంతంగా నగరపాలకంలో పోలింగ్, యువకుడి ప్రాణాలు తీసిన బెట్టింగ్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
దాదాపుగా అన్ని డివిజన్లలో డబ్బులు ఏరులా పారిన వాతావరణంలో రామగుండం నగరపాలకం కార్పొరేటర్ ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. చెదురు మదురుగా సంఘటనలు జరిగినప్పటికీ గోదావరిఖని, రామగుండం, ఎన్టీపీసీ, ఎయిటీన్ క్లేన్ కాలనీలో ఉన్న రెండు వందల డెబ్బై రెండు పోలింగ్ కేంద్రాల్లో ఓటర్లు తమ ఓటు హక్కును ప్రశాంత వాతావరణంలో వినియోగించుకున్నారు. ఓటర్లకు పోలింగ్ కేంద్రాల్లో ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా ఏర్పాట్లు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు చర్యలను చేపట్టారు. అయితే పోలింగ్ మాత్రం మందకొండిగా సాగగా మధ్యాహ్నం తర్వాత కొంతమేరకు పుంజుకుంది.
బయట
ఇద్దరు ఇద్దరు కలిసి ఒకటే చేసినట్టు.
నువ్వు తర్వాత వెయ్యి.
వేరే సెంటర్ గురించి చెప్పకండి, ఇక్కడ లోపల పర్మిషన్ కొత్తగానే కాదు, బయట
అందుకోసం మీడియా కాల్సింది అందుకోసం.
కాదు సార్, బయట తీసుకోండి.
మా తమ్ముళ్ళు అంతా వేస్తున్నారు.
I D card, Aadhaar card.
ఎంత ఓవరాల్?
అదేది
Three ninety one.
ఇంకోటి రెండు ఉంటాయి, తీసుకురా.
ఆ లైన్లో ఎక్కడ వేసినావు?
కొత్తగా అడుగుతున్నారా సార్?
సార్ కొత్తగా అడుగుతున్నారు.
మీ డ్యూటీ చేసుకోవాలి.
ఎక్కడ సార్, మీరు ఇక్కడ నుంచుంటే డ్యూటీ మర్చిపోయి ఎక్కడ పోతుంది సార్?
Thank you.
Okay.
ఏదైతే అనుకున్నాను.
ఫోటో రాదు మా దాంట్లో. ఫోటో వీడియో ఇద్దాం.
Korukanti Chander Patel, father name Mallaiah.
మనది అయిపోయిందా?
మస్తుంది.
మీది అయిపోయిందా?
లైటింగ్ లేదు కదా.
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. రామగుండం ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక బంధువులు, యువమిత్రులు, మహిళా శక్తి ఒక్కరని కాదు, ప్రతి కుటుంబం ఇవాళ ఒక నిర్ణయం తీసుకున్నారు. రామగుండాన్ని అద్భుతంగా యాభై సంవత్సరాలు జరిగినటువంటి అభివృద్ధి రెండు సంవత్సరాలు జరిగింది. ఇంకా జరగాలి, కొనసాగాలి. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి వచ్చే ఎనిమిది సంవత్సరాలు ఖచ్చితంగా అధికారంలో ఉంటున్న పార్టీకి ఈ యొక్క ప్రాంతం అద్భుతమైన ఇండస్ట్రియల్ బెల్ట్ కావాలి, విద్యుత్ ప్లాంట్ రావాలి, ఇక్కడ జెన్కో సింగరేణి పట్టాలు రావాలి, పేదవారికి ఇల్లు రావాలి, అన్ని రకాల మౌలిక వసతుల్లో రామగుండం కావాలి. కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని ఈరోజు ఈ ప్రాంత ప్రజలందరూ నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ అందరూ కూడా మీరు చూస్తూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి చేయి గుర్తుకి ఇంకెవరికి ఓటేసినా వృధా అవుతుంది. ఈసారి తప్పకుండా చేయి గుర్తుకు ఓటేయాలని ఇవాళ నిర్ణయం తీసుకునేస్తారు. భారీ విజయం ఖాయం రామగుండంలో, అదే మాదిరిగా రాష్ట్ర వ్యాప్తంగా. Thank you.
అరవై సీట్లకు అరవై సీట్లు వస్తాయని అనుకుంటున్నాం.
రాజకీయాల నుంచి విరమించుకున్నాను. కానీ ఒక విషయం మీకు అందరికీ చెప్పాలనుకుంటున్నాను. మనది ఒక ప్రజాస్వామ్య దేశం. ఈ దేశంలో మనం తప్పకుండా మన ఓటు హక్కును వినియోగించుకోవాలి. వినియోగించుకొని సరైన నాయకుడిని ఎన్నుకున్నాడే మన దేశం పురోగతిలోకి వస్తుంది. ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మనకుంది, ఈ ప్రాంతాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మనకుంది. అదే మన నగరాన్ని, మన వార్డుని కాపాడుకోవాల్సిన అవసరం. అందుకని ఎప్పుడైనా కానీ మనం ఓటేసేటప్పుడు ఎవరికి ఓటేస్తున్నాం, అటు ఎటువంటి వ్యక్తి మనకు పనికి వస్తాడా, ఈ ఊరికి పనికి వస్తాడా, ఈ వార్డుకి పనికి వస్తాడా, తర్వాత ఆయన ఏ రాజకీయ పార్టీ నుంచి ముందుకు వస్తాడు, ఈ రెండే విషయాలు మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఈ రెండు గమనించి సమతుల్యంగా మనం ఓటు ఓటు వేసినాడు మనకు తప్పకుండా న్యాయం జరుగుతుంది. కొందరు మిత్రులు ఓటు వేయడం లేదు, ఎందుకంటే స్వతంత్రం వచ్చి మాకేం వచ్చిందని. ఎందుకంటే వాళ్ళు చిన్న చూపు చూస్తున్నారు. ఎందుకంటే స్వతంత్రం వచ్చినాక చాలా వచ్చింది. ఈరోజు చాలా మంచి స్థానంలో మన మన దేశం ఉంది. ఓ పది సంవత్సరాల రాజగురు దేశం ప్రపంచానికి మనం ఏలే ప్రాంతంలో మనం ఉన్నాం కనుక దయచేసి అందరూ తప్పకుండా ఓటేయండి. అందరు.
రామగుండం కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి ఎన్నికలలో ఈరోజు నలభై ఐదో డివిజన్లో ఓటు వినియోగించుకోవడం జరిగింది. రామగుండం కార్పొరేషన్ ఓటర్ల సరళి, ఓటర్ల మనోభావాలు చూసినట్టయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ దుర్మార్గమైనటువంటి రౌడీయిజాన్ని, పోలీస్ పాలనను తలపిస్తున్నట్టు ఉన్నది కాబట్టి ఇక్కడ బెదిరింపులతోని, ఈ కూల్చివేతలతోని కమిషన్లు తీసుకొని పాలన నడుస్తున్నది కాబట్టి, ఈ బెదిరింపులతోని ఏకగ్రీవాలు చేసుకుంటున్నారు కాబట్టి ఈ రౌడీ రాజ్యానికి అంతం చెప్పాల్సిందనేటువంటి ఒక నిర్ణయానికి ఇక్కడ ప్రజలు వచ్చారు. తప్పకుండా కేసీఆర్ గారి పాలనలో గొప్ప పాలన నడిచింది, ప్రజాపాలన, ఇలా సంక్షేమ పాలన నడిచింది. కేసీఆర్ పాలనలో రామగుండం నియోజకవర్గంలో ఒక మెడికల్ కళాశాల వచ్చింది, ఒక సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం వచ్చింది, ప్రతి రోడ్డు, ప్రతి ఇంటికి నల్లా కనెక్షన్లు వచ్చినాయి, ప్రతి ఇంటికి సంక్షేమ పథకం వచ్చింది, కేసీఆర్ కిట్ వచ్చింది, దసరా చీరలు వచ్చినాయి. ఈ విధంగా ప్రజలందరూ కూడా ఇలా ఈ కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా బంద్ అయిపోయినాయి కాబట్టి ఈ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తామని ప్రజలందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా మళ్లీ చూడాలంటే ఇది సెమీ ఫైనల్స్ గా స్వీకరించి ప్రతి ఒక్కరు కూడా ఇలా బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తున్నారు. తప్పకుండా రామగుండం మేయర్ పీఠాన్ని బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది.
మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ప్రజలందరూ కూడా ఓటు వేయాలి. చాలా తక్కువ పర్సెంట్ అయింది ఇప్పటికీ. ప్రజాస్వామ్యం ఇచ్చినటువంటి ఓటును ప్రతి ఒక్కరూ వినియోగించుకొని తీర్పు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో కూడా నూటికి నూరు రూపాయలు ఓటు హక్కును వినియోగించి మీ తీర్పు ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఓటు వేయకుండా ఎవరు ఇంట్లో ఉండకూడదు. తప్పకుండా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు ఓటు అవకాశం ఇచ్చారు, మీ తీర్పునిచ్చే అవకాశం కల్పించారు. అదొక హక్కు. ఆ హక్కును తప్పకుండా అందరూ వినియోగించుకోవాలి. ఓటు హక్కు ప్రతి ఒక్కరు వినియోగించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.
కాగా రామగుండం యాభై ఒకటో డివిజన్లో కాంగ్రెస్ అభ్యర్థి, స్వతంత్ర అభ్యర్థి వర్గీయుల మధ్య గొడవ జరిగింది. తిట్టుకున్నారు, తోపులాట జరిగింది. పరస్పర దాడులకు ఉపక్రమించుకునే సమయంలోనే పోలీసులు రంగ ప్రవేశం చేశారు. ఇరు వర్గాలను అక్కడి నుంచి చెదరగొట్టారు. అలాగే నలభై ఐదో డివిజన్లో కూడా రెండు పార్టీలకు చెందిన వర్గీయుల మధ్య కూడా తీవ్ర స్థాయిలో ఉదయం నుంచి మాటల దాడులు చేసుకోవడంతో ఓటర్లు భయాందోళనకు గురయ్యారు.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre sixty white linen shirting, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ సెవెంటీ white linen shirting, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ ఎయిటీ వైట్ లెనిన్ షర్టింగ్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre hundred white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Godavarikhani పారిశ్రామిక నగరంలో ఓ విషాద ఘటన జరిగింది. ఆన్లైన్లోని గేమ్ బెట్టింగ్ ఓ యువకుణ్ణి మోజులో పడేసింది, అప్పుల పాలు చేసింది, ప్రాణం తీసుకునేలా చేసింది. ఈ సంఘటన ఇక్కడ కలిచివేసింది. స్థానిక అడ్డగుంటపల్లిలోని ఓ బేకరీలో కౌంటర్ బాయ్గా పనిచేసే తూళ్ల రోహిత్ విఠల్ నగర్ సెవెన్ ఎలిపి కాలంలో సింగరేణి కాంట్రాక్టు ఉద్యోగిగా పనిచేసే తల్లి ఇంట్లో ఉంటున్నాడు. చిన్నప్పుడే ఇతని తండ్రి చనిపోయాడు. రోహిత్ వారికి ఒక్కగానొక్క కొడుకు, పెళ్లి కాలేదు. అయితే రోహిత్ ఆన్లైన్ గేమ్ల మోజులో పడ్డాడు. ఈ గేముకు బానిసై రోహిత్ ఈ గేమ్లో అధిక మొత్తంలో బెట్టింగ్లు పెట్టి తీవ్రంగా నష్టపోయాడు, అప్పుల పాలయ్యాడు. ఇటీవలనే తల్లి నుంచి ఐదు లక్షల రూపాయలు కూడా తీసుకున్నాడు. ఈ క్రమంలో ఆన్లైన్ గేమ్లో నష్టాన్ని జరగడంతో కలత చెందిన రోహిత్ తన తల్లి ఊరెళ్ళగా ఒంటరిగా ఉన్న రోహిత్ బెడ్రూమ్లో సీలింగ్ ఫ్యాన్కు చీరతో ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఘటన మీద వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు జరుపుతూ ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.